బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమందు మరతునేమో. ఆ వేళ యమదూతలాగ్రహమ్మున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత ఫైత్యముల్ గప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నా జిహ్వతో నిన్ను నారాయణ నారాయణాయనుచు పిలుతునో శ్రమచేత పిలువలేను. నాటికి పుడే చేతు నీ నామ భజన తలచెదను చేరి వినవయ్య దయచూపి భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దురిత జాలములన్నీ దోలవచ్చు. నరసింహ నీ దివ్య నామమంత్రము చేత బలువైన రోగముల్ పాపవచ్చు. నరసింహ నీ దివ్య నామమంత్రము చేత రిపు సంఘముల సంహరింపవచ్చు. నరసింహ నీ దివ్య నామమంత్రము చేత దండహస్తుని బంట్ల ధరమవచ్చు. బళిరా నే నీ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధించవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మంగళగిరి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా స్వామివారికి ఒక ప్రత్యేక సేవా కార్యక్రమం మొదలుపెట్టి ఉన్నాము. దీనికి ముత్యాల పలకగా నామకరణం చేసి ఉన్నాము. దీనికి దాత కైంకర్య పరులు వచ్చేసేటప్పటికి మనకి ఉపేంద్ర వర్మ గారు. ఉపేంద్ర వర్మ గారు ఎంతో ఆసక్తితో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఉపేంద్ర వర్మ గారు లాంటి వాళ్ళు ఉండబట్టి ఈ భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఎంతో ఆసక్తిగా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా మొదలుపెట్టి ఉన్నాము. ఇప్పటికే స్వామివారు వచ్చేసి నగర సంచారం చేస్తూ ఉన్నారు.
ఇది సుమారుగా వచ్చేసి మూడు నుంచి నాలుగు గంటల వరకు ఈ సమయం తీసుకుంటుంది. నాలుగు గంటలతో ఈ సమయం ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత అత్యంత వైభవంగా నిర్వహించుటకు మాకు సహకరించిన ఉపేంద్ర వర్మ గారికి ఈ మీడియా ద్వారా మేము ధన్యవాదాలు తెలియచేయుచున్నాము. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
బాబు ఫోన్లు తీయ.
జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారికి అంగరంగ వైభవంగా స్వామివారు ఈ రోజున రాత్రి ఏడు గంటల నుంచి స్వామి ఈ ముత్యపు పందిరి వాహనం మీద దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. అటువంటి స్వామి ఈ ముత్యపు పందిరి వాహనంలో మన స్వామివారిని మన దర్శనం భాగ్యం చేసుకున్నట్లయితే ఆ ముత్యము ఎంత పవిత్రంగా ఉందో మన ఆత్మ కూడా అంత పవిత్రంగా ఉండి మనమందరం కూడా సుఖశాంతులతో విరజల్లుతామని చెప్పి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు. స్వామివారు ఉభయ దేవేరులతో కలిసి అభయహస్తాన్ని వరదహస్తాన్ని స్వామి చూపిస్తున్నారు. చూడండి, ఆ అభయహస్తము చూసినట్లయితే స్వామి వరదహస్తాన్ని చూపిస్తున్నారు. నా యొక్క పాదపద్మ ప్రతినిత్యము ఎవరైతే సేవిస్తూ ఉంటారో వాళ్ళకి నేను సంరక్షకుడుగా ఉండి వాళ్ళందరినీ కూడా రక్షిస్తూ ఉంటా అని చెప్పి స్వామి చెబుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా స్వామివారి ప్రతినిత్యం కూడా జయ నారసింహ జయ జయ నారసింహ అంటూ స్వామి యొక్క పాదపద్మాలకు నమస్కరించి మనం ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టినా సరే వాటన్నిటిలో కూడా మనం విజయవంతం పొందుతామని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నారు. కాబట్టి అటువంటి యొక్క స్వామివారి దర్శన భాగ్యాన్ని చేసుకొని మీ అందరూ కూడా స్వామి యొక్క కృపా కటాక్షాలు పొందవలసిందిగా తెలియపరుస్తున్నాం. జయ నారసింహ, జయ జయ నారసింహ.
క్షేత్రమైన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ దేవస్థానందు గురు పౌర్ణమి రోజు నిర్వహించే ముత్యాల పందిరి వాహన మహోత్సవంపై శ్రీదేవి భూదేవి సమేత నరసింహస్వామి వార్ల గ్రామోత్సవం అంగరంగ వైభవంగా స్వామివారి మాడవీధుల్లో వివరించడం జరుగుతుంది. కనుల పండుగ ఉన్న ఈ దృశ్య కావ్యం మంగళగిరి ప్రజానికం అలాగే కృష్ణా గుంటూరు జిల్లా నుంచి వచ్చిన ప్రత్యేక భక్తులందరూ కూడా ఈ గ్రామోత్సవంలో పాల్గొన్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ గ్రామోత్సవం మరి ముందుకు ఇంకా గొప్పగా సాగాలని ఆకాంక్షిస్తున్నాను.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఇవాళ ముత్యాల పందిరి మరి ఉపేంద్ర వర్మ గారు, ఆలయ ఈవో గారు, మరి ప్రధాన పూజారి గారు రంగరంగ వైభవంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం మరి గతంలో కూడా రెండు మూడేళ్ల నుంచి చేస్తున్నాడు ఉపేంద్ర వర్మ గారు. ఆయన ఎంత గొప్ప వ్యక్తి. మరి ఈ కార్యక్రమాన్ని ఇంకా కొనసాగాలని అందరూ ప్రజలు కూడా బాగా స్పందిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని సొంత ఖర్చుతో పెట్టుకొని మరి ఈ ఛానల్ కార్యక్రమం చేస్తున్నాడు. చాలా గొప్ప విశేషం. ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
మూర్తి.